పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు మీనరాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశిలో జన్మించినటువంటి వారికి ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే పరిపూర్ణమైన ఆనందానికి మీన రాశి వారు పూర్తిగా అర్హులు అని చెప్పాలి. కారణం ఏమిటంటే మీనరాశికి పంచమ స్థానంలో మూడు గ్రహాలు రవి, బుధ, శుక్ర గ్రహాల యొక్క సంచారం పంచమ స్థానంలో జరుగుతున్నది. పంచమాత్ పూర్వ పుణ్యం అంటారు. అంటే పంచమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఆర్థిక స్థితి బ్రహ్మాండంగా మెరుగుపడుతుంది. కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. పంచమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క ప్రభావం, బుధాదిత్య యోగం యొక్క కారణం చేత విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే తృతీయ స్థానంలో గురుకుజ గ్రహాల యొక్క కలయిక శత్రువులను కూడా మిత్రులుగా మార్చేటటువంటి శక్తి కనిపిస్తుంది. మాట్లాడేటటువంటి మాటలు ఎదుటివారిని బ్రహ్మాండంగా ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటాయి. మీ వాక్చాతుర్యంతో దూసుకుని వెళ్ళేటటువంటి విధంగా ఉంటారు. అలానే ఇక్కడ 12వ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా కొంచెం ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కానీ పంచమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఆత్మవిశ్వాసంతో ఎలాంటి పనైనా సరే సాధించగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఇంకా చెప్పాలంటే బుద్ధిబలంతో సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఆర్థికంగా రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది. నూతన వ్యాపార ప్రారంభానికి కానీ వ్యాపారం విస్తరించడం కోసం చేసే ప్రయత్నాలను కూడా ఫలిస్తాయి. అన్నింటికంటే ప్రధానంగా దైవ బలం పెరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు రోజులు కనుక పరిశీలిస్తే 14వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి 7:48 వరకు కొద్దిగా మనశ్శాంతి దూరమయ్యే పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక నష్టాలు, ప్రయాణ సమస్యలు, రావాల్సిన ధనం రాకపోవటం కొంచెం చికాకు పెరుగుతుంది. కానీ 16వ తేదీ రాత్రి 7:48 నుంచి 19వ తేదీ ఉదయం వరకు అసలు మీన రాశి వారు ఎప్పుడూ పొందనంత గొప్ప లాభాన్ని పొందుతారు. ఉద్యోగపరంగా చక్కటి పదవి, ఉన్నతమైనటువంటి స్థితి లభిస్తుంది. 19వ తేదీ నుంచి 20వ తేదీ రాత్రి వరకు చేసేటటువంటి ఏ పనైనా సరే ఏ పనైనా సరే నిర్విఘ్నంగా ముందుకు వెళ్తుంది. 19వ తేదీ నుంచి 20వ తేదీ మధ్యలో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కీలకమైన వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు. అవి మీనరాశి వారికి అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. పంచమ స్థానంలో రవి బుధ గ్రహాలు, పంచమ స్థానంలో శుక్రుడు, ఈ మూడు గ్రహాలు ఈ మీనరాశి వారి యొక్క జీవితాన్ని ఒక రకంగా చెప్పాలంటే బ్రహ్మాండమైనటువంటి స్థితికి తీసుకుని వెళ్తాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇవి మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.